పాపం మా ఆవిడ కష్టపడిపోతుంది వీడియో వీడియో అని, అందుకే తినిపిస్తున్నా.
ఏంటి మామయ్య మళ్ళీ పాలకూర తీసుకొచ్చావా? నిన్నేగా తోటకూర తిన్నాను.
డాక్టర్ గారు ఆకుకూరలు ఎక్కువ తినమన్నాడు నిన్ను.
డాక్టర్ గారు చెప్తారు మామయ్య, తినే వాళ్ళకి తెలిసిద్ది బాధ. మొన్నేం గోంగూర పచ్చడో ఏదో చేసావు, నిన్న తోటకూర చేసావు, మళ్ళీ వాళ్ళు పాలకూర తెచ్చావు. ఈ కూరలు తినాలంటే నా సావు కొస్తుంది.
నీకు కూరలు అయితే బోరు కదా, అలా కాకుండా నేను పాలకూరతో పాలక్ రైస్ చేసి పెడతా, కమ్మగా తిని
బాగుంటుందా?
బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా అస్సలు టైం లేనప్పుడు లంచ్ బాక్స్కి ఇలా పాలకూర ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి పాలక్ రైస్. మీ ఇంట్లో పిల్లలు ఆకుకూరలు తిన్న వాళ్ళు ఉన్నా కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి పాలక్ రైస్ చేసేద్దాం. పాలక్ రైస్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచి అల్లం, ఒక ఐదు కట్ చేసిన మిరపకాయ ముక్కలు, ఒక పాలకూర కట్టని నేను కాడలన్నీ తీసేసి ఓన్లీ ఆకులు మాత్రమే శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పాలకూర పేస్ట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి. మీరు ఇక్కడ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నేను నెయ్యి ఎందుకు వేశానంటే కొద్దిగా రుచిగా ఉంటుంది, అందులోనూ మా ఆవిడ పేషెంట్ కాబట్టి ఆమె కోసం చేస్తున్నా కాబట్టి నెయ్యి వాడాను. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ముందుగా మనం జీడిపప్పును వేపుకుందాం. నేనైతే ఇక్కడ ఒక ఇరవై గ్రాములు జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పుని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయ వెల్లుల్లి ముక్కల్ని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలని ఇలా వేపుకున్నాం కదా, ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్టు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ పాలకూరలో చెమ్మంతా ఎగిరిపోయేంత వరకు వేపుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. చూశారు కదా పాలకూరలో చెమ్మంతా ఎలా ఎగిరిపోయిందో. ఇప్పుడు ఇందులో ఓ టీ స్పూన్ ఉప్పు, ఓ చిటికెడు పసుపు ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెండు వందల గ్రాముల రైసు.
మనం ఈ రెసిపీ కోసం ప్రత్యేకంగా రైస్ వండుకోవాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో మిగిలిన రైస్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా స్పీడ్గా టాస్ చేసుకుంటే పాలకూర ఫ్లేవర్ అన్నది మనకు రైస్కు పట్టుకొని తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరచక్క నిమ్మరసం పిండుకుందాం. అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇప్పుడు ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, అబ్బా అసలు ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి కలుపుతుంటేనే. రండి టేస్ట్ చేసేద్దాం. మేడం, నీకోసం పాలక్ రైస్ రెడీ చేసుకొచ్చా, తిను.
నువ్వు పాలక్ రైస్ చేసావని నాకు తెలుసు, షూట్ చేసింది నేనే. కాకపోతే ఎడిటింగ్ అయిపోయి నాకు తింటా, నువ్వు తినేసేసి చెప్పి.
నీ ఎడిటింగ్ తర్వాత చేసుకోవచ్చు, లేదా నేను తినిపిస్తాను, నువ్వు తింటూ ఎడిటింగ్ చేసుకో.
లేట్ అయింది మామయ్య.
ఏం కాదులే తిను. బా జీడిపప్పులన్నీ నీకోసం వేసా. కూర చేస్తే తినలేనన్నావు, ఇప్పుడు పాలక్ రైస్ చేశాను, తింటున్నావు. ఇప్పుడు ఎలా ఉంది?
కూర కన్నా బాగానే ఉందిలే. అంటే కూర బాగుండిద్ది కానీ రోజు దాంట్లో కష్టంగా ఉంది కానీ అంటే మైల్డ్గా ఉంది అన్నీ. చిన్నుల్లిపాయ వేసాం కదా, ఆ చిన్నుల్లిపాయ తింటుంటే ఆ రుచికి ఈ జీడిపప్పు అలా నములుతుంటే కొంచెం డిఫరెంట్గా ఫ్లేవర్ఫుల్గా ఉంది, బాగుంది.
బాగుంది కదా.
అంటే పెద్దవాళ్ళకన్నా కూడా పిల్లలు కొంచెం ఎక్కువగా లైక్ చేస్తారు. అంటే ఇది పాలకూర అని అనుకోరు, అలా ఉంది.
గ్రీన్ రైస్ అంతే.
ఏ రైస్ అయినా కానీ పిల్లలు అయితే ఇష్టంగా తింటారు.
లంచ్ బాక్స్ లంచ్ బాక్స్లో అయితే లొట్టలు వేసుకుంటూ తింటారు.
బాగుందండి రైస్ అయితే.
రోజు పప్పులు పప్పుచారులు ఇలా కాకుండా ఇలాగ ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. మీకు అస్సలు టైం లేనప్పుడు క్విక్గా అయిపోతుందండి, పదే పది నిమిషాల్లో. పిల్లలు కూడా పాలకూర అనకుండా గ్రీన్ రైస్ సరే మా మమ్మీ ఏదో డిఫరెంట్గా చేసిందని తక్కువ తినేస్తారు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.
తప్పకుండా చేయాల్సిన రెసిపీ అండి. హెల్దీగా హ్యాపీగా తినేయచ్చు. కడుపుకి కూడా చాలా హాయిగా ఉండిద్ది. ఎందుకంటే మనం ఎటువంటి మసాలాలు అలాంటివి ఏం వేయలేదు కాబట్టి చాలా బాగుంది.
పాపం మా ఆవిడ కష్టపడిపోతుంది వీడియో వీడియో అని, అందుకే తినిపిస్తున్నా.
నేను ఇలా తినిపించిన నాకు అసలు అది స్పీడ్గా అవ్వట్లేదు. టైం ఎంత అయింది చూడండి, రెండు నలభై తొమ్మిది అయింది.
నువ్వు తింటూ ఉండు.
ఇదే వీడియోనే ఎడిటింగ్ చేస్తున్నా. ఇప్పటికిప్పుడు అప్లోడ్ చేయాలి ఈ వీడియోని. మా హోటలు ఈ పని ఇదంతా అనేసరికి యూట్యూబ్ రెండు చేయలేకపోతున్నాం బ్యాలెన్స్ చేయాలంటే.
పాపం అసలే పేషెంట్ కదా, తిని తిని తిని.
నువ్వు పద్దాకలు పేషెంట్ పేషెంట్ అనమాక.